Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే నేను ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ వంట పని అంతా ఉదయం అంటే టిఫిను అలాగే లంచ్ బాక్స్ అన్నీ త్వర త్వరగా చేసేయాలి. ఎందుకంటే ఇవాళ ఇన్స్టలేషన్కి వస్తామని చెప్పారు. dishwasher ఉంది కదా, సో dishwasher unboxing అనమాట ఇవాళ. సో ఇన్స్టలేషన్కి వస్తామని చెప్పారు. ఉదయాన్నే వస్తామన్నారు ఎయిట్ థర్టీ నైన్కి అలాగా. సో త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద కందిపప్పు పెట్టేశాను. ఇవాళ సాంబార్ చేస్తున్నాను హోటల్ స్టైల్లో, ఇడ్లీతో గారెలతో తినడానికి సాంబార్ అనమాట. అందుకని పప్పు స్టవ్ మీద పెట్టి రైస్ కూడా పెట్టేశాను. ఇంకా మా వారు ఏమంటే మామూలు టీ తాగడం మానేశారు, తనేమో గ్రీన్ టీ తెచ్చుకున్నారు. సో మా వారికి ఏమో గ్రీన్ టీ ఇచ్చేసాను. ఇంకా నాకు మామయ్యకి అయితే మాత్రం మామూలు టీ అయితే పెట్టుకున్నాము. అయితే అక్క మొత్తం ఒక ప్యాకెట్ పాలు ఒకేసారి పెట్టేస్తారా అని అడిగారు. కాదండి, నేను హాఫ్ ప్యాకెట్ పాలు ఒకసారి పెడతాను, ఇంకొక హాఫ్ ప్యాకెట్ ఈవినింగ్ పెడతాను అనమాట. అది ఫస్ట్ అయితే హాఫ్ ప్యాకెట్ పెడతా, ముగ్గురికి సరిపోతుంది. సో ఇంకా మా వారు లే అంటే మా వారు తాగకపోయినా సరే నేను హాఫ్ ప్యాకెట్ అలవాటు కదా అలా పెట్టేశాను అనమాట. నేనే టూ టైమ్స్ తాగేస్తాను. సో ఇంక టీ అయితే మరుగుతూ ఉంది, రైస్ కూడా ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడ ఏంటి అంటే పల్లీలు కొంచెం ఎక్కువగా ఫ్రై చేస్తున్నాను కదా, ఎందుకంటే పల్లీ చట్నీ ఇన్స్టెంట్గా చేసి పెట్టేసుకుందాం అని చెప్పి పల్లీలు ఎక్కువగా ఫ్రై చేసి పొడి చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇన్స్టెంట్ చట్నీ మిక్స్ తయారు చేసి పెట్టుకుందామని, ఎందుకంటే ఇవాళ చట్నీ కేవలం నా కోసం మాత్రమే చేసుకుంటున్నాను. సో నా ఒక్కదానికి చేయాలంటే కష్టం కదా, సో ఇన్స్టెంట్ మిక్స్ చేసి పెట్టుకుంటే నాకు కావాల్సినంత వరకు కొంచెం మిక్స్ చేసుకోవచ్చు అనమాట చట్నీ. సో మా వాళ్ళకి మాత్రం ఇడ్లీ సాంబార్ ఫేవరెట్. ఇవాళ నేను ఉప్పుడు బియ్యం ఇడ్లీతో అంటే ఇడ్లీ పెడుతున్నాను, చెన్నై వైపు చేస్తారు కదా ఆ ఇడ్లీ అనమాట. సో ఒక కప్పు నిండుగా పల్లీలు తీసుకున్నాను, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు. ఎంత కప్పు పల్లీలు తీసుకున్నానో పుట్నాలు కూడా అంతే తీసుకున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు బాగా వేగిపోవాలి. బాగా వేగిన తర్వాత పుట్నాలు ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆరేడు కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. నేనైతే తక్కువే వేసానని చెప్పాలి ఎండుమిర్చి. అయితే ఇది మనం బయట అయినా నిల్వ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదే కనుక మనము పచ్చిమిరపకాయలు వేసామనుకోండి బయట నిల్వ చేయడానికి ఉండదు, స్మెల్ వచ్చేస్తుంది పచ్చిమిర్చి వేస్తే. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అనుకుంటే పచ్చిమిర్చి వేసుకోండి, అంటే పల్లీలతో పాటు పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోండి. అయితే నేను పల్లీలు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేయలేదండి, ఎందుకంటే పల్లీలు ఆయిల్ వేస్తే పొడి ముద్దగా అయిపోద్ది, పొడి పొడిగా రాదనమాట. అందుకే చాలా సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను పల్లీలని, అంటే ఇన్స్టెంట్ చట్నీ కోసం చెప్తున్నాను. ఆ తర్వాత పల్లీలు అవన్నీ పక్కన పెట్టాను, అవైతే చల్లారాలి. చల్లారాకే మనం పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇంక ఈ లోపల సాంబార్ కోసం అయితే పోపు అయితే పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర పోపు పెట్టుకొని ఒక ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. సో ఉల్లిపాయ అయితే వేగుతూ ఉంది. ఈ లోపల కుక్కర్లో కందిపప్పు, టమాటాలు, ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. అంటే మనం టీ తాగే కప్స్ ఉంటాయి కదా, గ్లాసెస్ ఉంటాయి కదా, చిన్న గ్లాసులు, దాంతో ఒక టూ గ్లాసెస్ పప్పు, అలాగే ఒక మూడు టమాటాలు ఉడికించుకున్నాను. ఇప్పుడు దాన్ని అయితే మిక్సీ చేసుకుంటున్నాను అనమాట. అందులో ఒక హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పెద్ద స్పూను సాంబార్ పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు, ఇవన్నీ వేసేసి మెత్తగా మనం మిక్సీ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఇడ్లీతో కానీ గారెతో కానీ తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చిక్కగా ఉంటుంది సాంబార్ అనేది. అందుకే ఎప్పుడు నేను ఇలాగా మిక్సీ చేసుకుంటాను. ఇన్స్టెంట్ సాంబార్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఎందుకో నాకు ఇవాళ ఇలా చేయాలనిపించింది అనమాట. ఇది రైస్తో కూడా చాలా బాగుంటుందండి. హోటల్స్లో చూడండి, వెజిటేబుల్స్ ఏమీ లేకుండా చిక్కగా సాంబార్ రైస్ ఇస్తారు కదా, సో వాళ్ళు ఇలాగే చేస్తారు. ఇప్పుడు ఏంటంటే మనం మిక్స్ చేసి పెట్టుకున్న మొత్తం పేస్ట్ అంతా అందులో వేసేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని అయితే వేసేసాను. ఆ రసం అంతానా ఇదిగోండి బాగా సిమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర. ఇక్కడ ఏంటంటే నేను ఒక స్పూను పంచదార అయితే వేసుకుంటున్నాను. ఇది మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు, కానీ ఇడ్లీతో తినేటప్పుడు ఒక చిన్న స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది అనమాట సాంబార్కి. అందుకని నేను ఒక్క స్పూన్ అయితే వేసుకున్నా. సో ఈ సాంబార్లో మనం రైస్ కనుక అంటే అన్నం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అన్నము ఈ సాంబార్ కనుక కుక్ చేస్తే సాంబార్ రైస్ కూడా తయారైపోద్ది. సో ఇక్కడైతే నాకు ఇప్పుడు మళ్ళీ దాన్ని ఉడికించే టైం లేదు, అందుకని ఇంకా వేడి వేడి అన్నంలోనే వేసేస్తున్నాను. అయితే సాంబార్ కొంచెం ఎక్కువ వేసుకుని రైస్ అంటే రైస్ ఎంత ఉందో సాంబార్ కూడా కొంచెం అంతే కనుక వేసుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం తినే టైంకి కూడా మనకి బాగుంటుంది అనమాట. అంటే లంచ్ బాక్స్ కోసం చెప్తున్నాను. సో మా వారికి అయితే ఇంకా రైస్లో సాంబార్ వేసి పక్కన పెట్టేశాను, కొంచెం చల్లారాక బాక్స్ కడదామని. ఇంకా ఈ లోపల అయితే ఇదిగోండి, ఇది ముందు రోజు వీడియోలో చూపించాను కదా ఇప్పుడు బియ్యం ఇడ్లీ, సో అదనమాట. బాగా ఫర్మెంట్ అయిపోయింది. ఇప్పుడు దాంతో ఇడ్లీ అయితే పెడతా ఉన్నాను. ఫస్ట్ అయితే తట్టు ఇడ్లీ పెట్టుకుందాం అనుకున్నాను, తీరా పెట్టే టైంకి మర్చిపోయాను తట్టు ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయని సంగతి. మామూలుగానే మామూలు ప్లేట్స్లో పెట్టేస్తూ ఉన్నాను అనమాట. సో చాలామంది అక్క ఇడ్లీ పాత్ర కొనుక్కోండి, ఇదేం బాగాలేదని చెప్తున్నారు. తీసుకుంటానండి, కొత్తదైతే ఖచ్చితంగా తీసుకోవాలి, మంచిదే తీసుకుందాంలే అని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇదిగోండి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను. సో మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్, హై హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలు. ఇంక ఈ లోపల చూసారు కదా సాంబార్ రైస్ కొంచెం గట్టిగా అయ్యాక మళ్ళీ ఇంకొంచెం సాంబార్ అయితే వేస్తాను. అలాగే సాంబార్ రైస్ తోటి మంచి కాంబినేషన్ పెరుగన్నం అనమాట. సో సాంబార్ రైస్ కొంచెం చల్లారాలి, అది పక్కన పెట్టాను. ఇంక ఈ లోపలేమో ఇడ్లీ ఉడుకుతుంది, సాంబార్ అయితే అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ, కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగనమాట.
అయితే ఆయిల్లో కనుక పల్లీల్ని ఫ్రై చేస్తే మనకి ఆయిల్ బయటకు వచ్చేసి ఇలా పొడి పొడిగా ఉండదు, ముద్ద కట్టేస్తుంది. అందుకే నేను ఆయిల్ అస్సలు వేయలేదు, బాగా సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను పల్లీల్ని. సో మీకు ఒకవేళ పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చితోనే బాగుంటుంది అని అనిపిస్తే పచ్చిమిర్చితో కూడా మీరు చేసుకోవచ్చు. కాకపోతే నిలవ ఉండదండి. బయట ఎవరైనా పిల్లలు ఉంటారు కదా హాస్టల్స్లో అట్లాగా, సో వాళ్ళు ఎప్పుడైనా ఫ్రిడ్జ్లు అవి ఉండవు కదా, అప్పుడు బయట నిల్వ చేయాలి అంటే పచ్చిమిర్చితో అయితే నిల్వ ఉండదు. అందుకే మీకు ఎండుమిర్చితోటి చూపిస్తున్నాను అనమాట. సో తాలింపు అయితే పెట్టేశాను. అదే ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి వేసండి. వేడి మీద మాత్రం వేయకండి, చల్లారిపోయిన తర్వాత స్టోర్ చేసుకోవడమే. సో ఇది కొంచెమే చేస్తున్నాను చట్నీ అయితే మాత్రం, ఇదిగోండి. అందుకని కొంచెం ఆ బౌల్లోనే అలాగే ఉంచేసి వాటర్తో ఇలా మిక్స్ చేసేసాను. సాల్ట్ అయితే వేసాను, మీకు చూపించలేదు. మిక్సీ చేసేటప్పుడు సాల్ట్ అయితే వేసాను అనమాట. సో ఇప్పుడు దీన్ని బయటే నిల్వ చేసుకోవచ్చు ఎంచక్క. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వేసుకొని వాటర్ మిక్స్ చేస్తే మనకి చట్నీ అయితే రెడీ అయిపోద్ది. యాక్చువల్గా ఇన్స్టెంట్ సాంబార్ కూడా చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఇది వరకు చూపించాను కదా ఇన్స్టెంట్ సాంబార్ అని చెప్పి, ఇంక ఇవాళైతే కందిపప్పు ఉడకబెట్టి చేశాను. సో హోటల్స్లో ఇలాగే చేస్తారండి. చూసారు కదా సాంబార్ ఎంత చిక్కగా ఎంత బాగుందో. ఇది వచ్చేసి చెన్నై ఇడ్లీ అనమాట. చెన్నై ఇవి, ఆ తర్వాత కేరళ అటు సైడ్ అంతా కూడా ఈ ఇడ్లీయే పెడతారు. రవ్వ ఇడ్లీ అయితే అస్సలు దొరకదు అక్కడ. సో ఇంక ఇవాళ అయితే ఉదయం అంతా చాలా కంగారు కంగారుగా అయ్యిందండి. ఇంక ఇంట్లో పని అలా కొంచెం అయిందో లేదో ఇన్స్టలేషన్ వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా త్వర త్వరగా పనులన్నీ చేసుకోవాల్సి వచ్చింది. సో ఫైనల్గా ఎల్జీదనమాట dishwasher అయితే మాత్రం. సో ఇంకా ఇతనైతే మాత్రం ఉదయాన్నే వచ్చేసారండి. ఎయిట్ ఫార్టీ ఫైవ్ నైన్ కూడా అవ్వలేదు, అంత పొద్దున్నే వచ్చేస్తే ఇంకా పనులన్నీ అక్కడే ఆగిపోయాయి అనమాట. ఇంక సరే అని చెప్పి పని కొంచెం ఆపేసి ఇంకా చూస్తున్నాను, అంటే ప్రోడక్ట్ ఏదైనా డ్యామేజ్ వచ్చిందా లేదా అని. ఎందుకంటే అసలే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, పైకి తాళ్ళు పట్టి లాగారు. సో అప్పుడు <laughs> డ్యామేజ్ ఏదైనా అయ్యిందా అని చెప్పి దగ్గరుండి చూస్తూ ఉన్నాను. సో ఏం లేదు, అంతా బాగానే వచ్చింది. మెయిన్గా మేడపైన ఉన్న ఇల్లులకి ఇదేనండి పెద్ద తలనొప్పి. సో నన్ను దీని ప్రైస్ అడుగుతున్నారు కదా, ఫిఫ్టీ వన్ థౌజండ్ అయ్యిందండి అంతే అనమాట. అంటే ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ ఎంతో చెప్పారు. తర్వాత ఆఫర్లో మనకి టూ ఫిఫ్టీ రూపీస్ తక్కువ ఫిఫ్టీ వన్ థౌజండ్కి అయితే వచ్చింది. ఆన్లైన్లో అయితే ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ ఉందన్నమాట. అంతా చెక్ చేసాం, కంపేర్ చేసి ఫిఫ్టీ వన్ థౌజండ్కి అయితే వచ్చింది మనకి. డెలివరీ ఛార్జెస్ ఏమీ లేవన్నారండి, ఫ్రీ డెలివరీ అని చెప్పారు. కాకపోతే మేము మాకు మెట్లు చిన్నవైపోయాయి కదా, సో మోసుకోరాలేకపోయారనమాట. అందుకని చెప్పేసి ఏంటంటే థౌజండ్ రూపీస్ మాత్రం ఎక్స్ట్రా తీసుకున్నారు. ఇంకా లాస్ట్ టైం ఫ్రిడ్జ్ అయితే ఇంకా పెద్దది కదా, సో ఫ్రిడ్జ్కి అయితే త్రీ థౌజండ్ తీసుకున్నారు మేడ మీదకి మోసినందుకు. ఇప్పుడు దీనికి మాత్రం మనకి డిష్ వాషర్ అయితే మాత్రం ఫిఫ్టీ వన్ థౌజండ్కి వచ్చింది. అది కాకుండా డెలివరీ ఛార్జ్ అయితే మాత్రం థౌజండ్ రూపీస్ తీసుకున్నారనమాట. సో అసలు కంటే కొసరు ఎక్కువ అయిపోయిందని చెప్పి సో అదొక థౌజండ్ రూపీస్. ఆ తర్వాత ఇంకా అక్కడ పక్కన ఒక అడాప్టర్ ఒకటి కావాలంట ట్యాప్కి, సో అదొక టూ ఫిఫ్టీ. ఆ తర్వాత డిష్ వాషర్కి కింద స్టాండ్ వస్తుంది కదా, సో అది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట స్టాండ్. ఆ తర్వాత పైన కవర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. ఆ తర్వాత మొత్తం ఆ లిక్విడ్, ఆ పౌడరు, ఆ తర్వాత సాల్ట్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అంట సెట్. వాళ్ళకి చెప్తే వాళ్ళే మేము రేపు తీసుకొస్తామని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు తేలేదా అంటే తేలేదన్నమాట. సో ఇప్పుడు ఎలా ఆన్ చేస్తారండి అంటే మీకు ఒకసారి డెమో చూపించేస్తామండి, దానికైతే ఏమీ లిక్విడ్ ఏం అవసరం లేదు అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడైతే మాత్రం నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎక్కడెక్కడ ఏవి పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఇది వచ్చేసి ఫోర్టీన్ ప్లేట్స్ అండి, దీని కెపాసిటీ వచ్చేసి ఫోర్టీన్ ప్లేట్స్ అనమాట. సో ఫోర్టీన్ ప్లేట్స్ అంటే ఏంటి అంటే మనకి అన్ని ఫోర్టీన్, ఇప్పుడు మనకి డిన్నర్ సెట్ కాంబో వస్తుంది కదా, సిక్స్ పీస్ సెట్ వస్తుంది కదా, అలాగా అన్ని ఫోర్టీన్ ఫోర్టీన్ ఐటమ్స్, ఫోర్టీన్ గరిటెలు, ఫోర్టీన్ ప్లేట్స్, ఫోర్టీన్ చిన్న ప్లేట్స్, ఫోర్టీన్ గ్లాసెస్, మంచినీళ్ళు తాగే గ్లాసులు అంటాం కదా, సో అట్లా ఫోర్టీన్ బౌల్స్, అట్లాగా మొత్తం కంబైన్డ్గా ఫోర్టీన్ సెట్ అంతా మనకి ఇందులో సరిపోద్ది. పెద్ద పెద్ద కడాయిలు అయితే సరిపోవండి, మనం రోజువారీ అన్నము వండే గిన్నెలు, కూర గిన్నెలు అయితే మాత్రం సరిపోతాయి అన్నమాట. సో అదే అనమాట అతను నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ ఏం వెయ్యాలి అని చెప్పేసి అవన్నీ కూడా చెప్తా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర లిక్విడ్ అట్లా ఏమీ లేదు కాబట్టి ఇంకా వాషింగ్ అయితే ఏం చూపించట్లేదు, ఎలా వెయ్యాలి అనేది మాత్రం చూపిస్తున్నారు. సో నేను ఏంటంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసి ఉన్నాను. సో అవి రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది కదా, ఇంకా సరేలే అని చెప్పి ప్రస్తుతానికైతే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట అవి రావడం కోసం. అంటే మిగతావి కూడా సేమ్ ఉన్నాయి, కాకపోతే ఆ బాష్ వచ్చేసి థర్టీ సారీ ఫార్టీ ఎయిట్ ఉంది, ఐఎఫ్బి వచ్చేసి ఫార్టీ సిక్స్ ఉంది. సో వాటికి ఎల్జీకి కొంచెమే కదా డిఫరెన్స్ ఉంది. సో మా వారికి ఏంటంటే కొంచెం ఎల్జీ పిచ్చిలేండి, ఎల్జీ ఏదో మంచి ప్రోడక్ట్ అనేసి అనుకుంటారు. సో అందుకని చెప్పి ఇంకా ఎల్జీయే తీసుకోవాల్సి వచ్చింది. ప్లస్ ఏంటంటే వాటికంటే కూడా ఎల్జీలో ఒక రెండు మూడు ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట, అంతే. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే మనకి డెమో అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏది ఎంతసేపు పెట్టుకోవాలి అని చెప్పేసి. టర్బోలో కనుక పెడితే మనకి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందంట. సో టర్బోలో పెట్టేసుకోండి. మీకు టర్బోలో కూడా క్విక్ వాష్ కావాలి అనుకుంటే అక్కడ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే అక్కడ ఏదో ఆప్షన్స్ చెప్పారు, అది కనుక క్లిక్ చేస్తే మనకి ఫార్టీ మినిట్స్లో త్వరగా అయిపోతుంది అన్నారనమాట. యాక్చువల్గా నేను వన్ వన్ అండ్ హాఫ్ అవరే పడుతుందేమో మినిమం అనుకున్నాను, కానీ కాదు, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ మినిట్స్లో కూడా అయిపోతుంది అనమాట. అంటే కొంచెం సామాన్లు పెడతాం కదా, సో అప్పుడు సో మీకు వేసినప్పుడు చూపిస్తానులేండి. నేను కూడా ఎప్పుడు ఆన్ చేస్తానా అని చెప్పి ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. వాళ్ళైతే జస్ట్ అలా ఆన్ చేసి అలా తిరగంగానే అంటే వాటర్ ఎలా డ్రైన్ అవుతున్నాయి, వాటర్ వెళ్తున్నాయా లేదా అవన్నీ చూపించేసి వెళ్ళిపోయారు. సో ఇంకైతే సామాన్లు ఇంకా పెట్టలేదన్నమాట. అంటే పౌడర్ లేకుండా మనం పెట్టలేం కదా, వాషింగ్ చేయలేం కదా. సో అది ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనంతా కూడా చేసుకొని మొక్కలన్నిటికీ కూడా నీళ్ళు అయితే వేసాను. నీళ్ళు వేసిన తర్వాత మొన్న ఇవి ఆర్డర్ చేశాను కదా ఫ్లిప్కార్ట్లో కుండీలు, చాలా బాగున్నాయండి, మంచి క్వాలిటీ, చాలా బాగున్నాయి అన్నమాట. అంటే కలర్స్ కానీ క్వాలిటీ కానీ ప్లాస్టిక్ అంతా చాలా బాగుంది. సరే అని చెప్పేసి అవైతే పెడతా ఉన్నాను కిచెన్లో. అలాగే హ్యాంగింగ్స్ కూడా, మనీ ప్లాంట్స్ ఇలా హ్యాంగ్ చేసే కొద్దీ మనీ ప్లాంట్స్ అనేవి చాలా బాగా ఇలా వస్తాయి, వేరు అంటే ఏమంటారు తీగలు బాగా వస్తాయి అన్నమాట. నాకు ఎప్పటి నుంచో ఇలా హ్యాంగ్ చేయాలని ఉంది. మొత్తానికి నిన్న మామయ్య దగ్గర ఎస్ హుక్స్ ఉన్నాయి కదా, ఆ హుక్కులు తెప్పించాను. మొత్తానికి అలా పెట్టాను. ఎలా ఉందండి కిచెన్లో ఆ హ్యాంగింగ్స్, బాగున్నాయా లేదా నాకైతే చెప్పండి. అంటే డైరెక్ట్గా చూసే కంటే మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సో ఎలా ఉంది, బాగుందా, కొంచెం ఏదైనా కొంచెం ఆడుగా ఉందా అనేది నాకైతే చెప్పండి. నాకు ఏంటంటే ఇలా హ్యాంగ్ చేసుకోవాలి, యాక్చువల్గా బాల్కనీలో హ్యాంగ్ చేయాలని ఉంది, కాకపోతే అక్కడ అసలు ప్లేస్ లేదు. ప్రస్తుతానికి కిచెన్లో అయితే హ్యాంగ్ చేశాను అనమాట. సో ఇంకా అలాగా మధ్యాహ్నం అంతా మధ్యాహ్నం వరకు పనులతోటే సరిపోయింది. ఇంకా మధ్యాహ్నం కొంతసేపు నిద్రపోయి లేచి ఇంకప్పుడు ఇంకా రాగానే మధ్యాహ్నమే స్టార్ట్ చేశారు, అమ్మ ఏం చేస్తున్నావు ఈవినింగ్ స్నాక్ అని చెప్పేసి. సరే అని చెప్పి ఇంక వాళ్ళ కోసం ఏదో ఒకటి ఈవినింగ్ అయితే చాలు నాకు భయం వస్తుంది అనమాట, ఏదో ఒక స్నాక్ చేయాలి అని చెప్పి. సో ఇంక ఇక్కడ ఏంటంటే చాలా సింపుల్గా అయిపోయి చపాతీ అంటే మామూలుగా ఆలు పరాటా అనొచ్చు, కానీ ఇది ఆలు పరాటా కాదు, బన్స్ లాగా చేస్తున్నాను. సో ఏంటంటే ఆలు ఉడకబెట్టేసిన బంగాళదుంపల్లో ఒక పావు స్పూన్ కారము, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, పసుపు, అలాగే చాట్ మసాలా ఒక పావు స్పూను, రుచికి సరిపడా ఉప్పు అవన్నీ వేసేసాను అనమాట. ఏం లేదండి, ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత ఆమ్చూర్ పౌడరు అవన్నీ వేసేసాను, సాల్ట్ అవన్నీ వేసేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటా ఉన్నాను అనమాట. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత చపాతీ పిండి ముందు రోజు చేసింది కొంచెం ఉందన్నమాట పిండి. సో ఆ పిండి ఎలాగో ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా అయితే చేసేస్తూ ఉన్నాను. సో ముందు రోజు చేసి పెట్టింది పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదిగోండి ఆ పక్కన బాక్స్లో ఉంది కదా అదనమాట. ఫస్ట్ అయితే బంగాళదుంపని ఇలా చేసేసాను. మామూలుగా మనము సమోసా కానీ కచోడీ కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా. సో ఇదేంటి అంటే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అంటే డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా చూడండి తందూరి లాగా అనమాట. అంటే బేక్ చేస్తాం కదా, బేక్ చేసినట్లు చేస్తున్నాను వితౌట్ ఆయిల్ లేకుండా, బాగుంటుంది కదా అని చెప్పి. ఫస్ట్ అయితే ఇలాగా చపాతీలాగా పామేశాను. పామేసిన తర్వాత అందులో ఒక ఒక స్పూన్, కొంచెం పెద్ద స్పూను స్టఫింగ్ అయితే పెట్టుకోండి. మీకు కావాలి అనుకుంటే ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ చేయండి, ఎందుకు తలనొప్పి అనుకుంటే శుభ్రంగా చపాతీలాగా పామేసి చపాతీలు చేసుకోవచ్చు, ఆలు పరాటాలాగా బాగుంటుంది. లేదు డీప్ ఫ్రై చేసుకొని కచోడీలాగా తినాలి అనుకుంటే ఇప్పుడు దీన్ని కచోడీలాగా ఆయిల్లో కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కచోడీలు కూడా తయారైపోతాయి. అయితే ఇంక ఇప్పుడైతే నేను ఇట్లా చేసుకున్నాను అనమాట. సో దీన్ని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా వాటికి కొంచెం వాటర్ అయితే అప్లై చేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా కొంచెం వాటర్ అప్లై చేసేసి ఏదైనా నాన్ స్టిక్ కానీ లేకపోతే ఇట్లాంటి కొంచెం మందపాటి కడాయి తీసుకొని వాటర్ అప్లై చేసేసి ఇలా అంటించేసేయండి పక్కన సైడ్న. మధ్యలో అంటించొద్దండి, మాడిపోతుంది. సైడ్స్ అంటించండి. అంటించేసి ఒక ఫైవ్ మినిట్స్ టైమర్ పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేస్తే ఫైవ్ మినిట్స్ అయితే చాలు. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేస్తే మనకు అవి బాగా చక్కగా బేక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇలాగా చూసారా, పూరీలాగా ఎంత బాగా పొంగాయో కదా. సో ఇప్పుడు వీటిల్ని ఇంకొంచెం తందూరి ఫ్లేవర్ మనకు కావాలి అంటే, కొంచెం ఆ కాలిన స్మోకీ ఫ్లేవర్ కావాలి అంటే ఏం చేయాలంటే దీన్ని యాక్చువల్గా ఇలా బోర్లించవచ్చు. బోర్లిస్తే ఆ మంట తగిలి కాలుతుంది అనమాట. ఒకవేళ మీరు ఇలాంటిది కాకపోయినా దోసల పెనం ఉంటుంది కదా, దోసల పెనంతో కూడా చేయొచ్చు, దోసల పెనం మీద కూడా. కాకపోతే నాకు దోసల పెనం ఏంటంటే ఇలా ఉల్టా వేస్తుంటే కింద పడిపోతున్నాయి అవి, అందుకని చెప్పేసి నేను ఆ బాండీలో పెట్టుకొని ఇలాంటిది ఏదైనా ఉంటుంది కదా హోల్స్ది, సో దీంట్లో పెట్టి ఇలా కాల్చుకుంటున్నాను. చూడండి, మనం రోటీస్ కాలుస్తాం కదా పుల్కాలు, సో అలా కనుక స్టవ్ మీద కాలిస్తే ఏంటంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది పడుతుంది అనమాట. చూడండి నిప్పుల మీద కాలిస్తే ఎలా ఉంటుంది అట్లాగా. అది ఖచ్చితంగా అవసరమా అంటే ఆ స్మెల్ బాగుంటుందని చెప్పి ఇంకా అట్లా చేశాను అనమాట. అసలు ఆయిల్ ఏం లేకుండా వితౌట్ ఆయిల్ కచోడీస్ అని చెప్పొచ్చు వీటిని. సో ఇప్పుడు దీన్ని పైన కొంచెం బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇచ్చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అసలు ఆ పొగ వాసన పట్టింది కదా, దాని మీద ఇలా నెయ్యి వేస్తుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. యాక్చువల్గా ఫస్ట్ నేను చేసి పిల్లలకి ఇచ్చేసాను, ఇది సెకండ్ రౌండ్ అనమాట మీకు చూపించడం. ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. వీటి పేర్లు అయితే కరెక్ట్గా నేను చెప్పలేను కానీ నేను పేర్లు ఇంకా పెట్టట్లేదు, కానీ రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే దోశల పెనం మీద కూడా చక్కగా కాల్చుకోవచ్చు అనమాట. మీ ఇష్టము, ఎలా ఎలా కాల్చుకున్నా సరే బాగా కుక్ అవుతాయి. ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఎంచక్క లంచ్ బాక్స్లో ఇవి ఒక నాలుగు మూడు అలా పెట్టేస్తే పిల్లలు అసలు ఏం మాట్లాడకుండా తినేస్తారండి, అంత బాగున్నాయి అన్నమాట. సో ఇదైతే ఇంక ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ వెరైటీగా చేయాలి కాబట్టి ఇదైతే చేసి ఇచ్చేసాను పిల్లలకైతే మాత్రం. వాళ్ళైతే ఆడుకోవడానికి వెళ్ళొచ్చారు, ఇంక రాగానే స్టార్ట్ చేస్తారనమాట, అమ్మ మాకు ఏదో ఒకటి పెట్టు అని చెప్పేసి. సో అందుకని ఫస్ట్ అయితే ఇది ఇచ్చేసాను అనమాట. చెరుకు ఒక రెండు రెండు ఇచ్చేసి కొంచెం పాలు అయితే ఇచ్చేసాను. అంటే చిన్న చిన్నవే కదా సరిపోవు, అలా ఇంకా ఎయిట్ అయితే చేశాను. ఇంక నేను ఒకటి మామయ్య ఒకటి తిన్నాము. సో మా వారికి ఒక రెండు, పిల్లలకి అలా రెండు రెండు ఇచ్చేసాను. తినేసి కొంచెం పాలు తాగేశారు, మేమేమో టీ తాగేసాం అనమాట. సో అది ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.